ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణలో భాగంగా మనము 225, 226 లీలల గురించి చెప్పుకుందాం. 225వ లీల మానవతావాది. మనిషిగా పోతే మనిషిగా వస్తుండలేదా అయ్యా అని స్వామివారు సేవకులతో తరచుగా అంటుండేవారు. ఈ వాక్యంలో ఎంతో గొప్ప సందేశం ఇమిడి ఉంది. శంకర భగవత్పాదులు వ్రాసిన వివేక చూడామణి గ్రంథంలో 3 విషయాలు చెప్పబడ్డాయి. 1, మానవ జన్మ లభించడం. 2, భగవత్ చింతనతో జీవించడం. 3, మహాపురుషులను ఆశ్రయించడం. ఇవి 3 దుర్లభమైనవి. పూర్వజన్మ సుకృతం వల్ల మాత్రమే లభిస్తాయి. అందువలన మానవ జన్మ సార్థకం చేసుకోవాలని శంకరులు అంటారు. మన స్వామివారు కూడా తనదైన శైలిలో మనిషిగా పుట్టినవారు మానవత్వంతో జీవించాలి, అప్పుడే మళ్ళీ మనిషిగా పుడతాడు అనే సత్యాన్ని బోధించారు. మానవత్వాన్ని తన చేతల్లో చూపించి, ఆచరించి, ప్రోత్సహించిన గొప్ప మానవతావాది భగవాన్ వెంకయ్య స్వామివారు. ఒకసారి స్వామి కుల్లూరు గ్రామం వెళ్ళారు. ఆ రోజు జరిగిన లీలా వినోదం మనమిప్పుడు ఆస్వాదిద్దాం. స్వామివారు వెళ్ళినప్పుడు పిల్లలందరూ ఆయన చుట్టూ చేరేవారు. గంతులు వేస్తూ ఆడుకుంటూ ఉంటారు. కొంతమంది మహిళలు స్వామివారిని తమ ఇంటికి భిక్షకు తీసుకుని వెళ్లాలని వచ్చారు. ఆ ఊర్లో స్వామివారు భిక్ష చేసిన ఇండ్లలో చాలా మార్పులు జరిగాయి. మా ఇంట్లో స్వామి భోజనం చేసి వెళ్ళాక మా పరిస్థితి బాగుంది అని ఒకరికొకరు చెప్పుకునేవారు. స్వామి ఎవరింటికి వెళ్తారో వారికే తెలుసు. ఆ వచ్చిన మహిళలలో ఎవరో ఒక ఆమె వచ్చి మా ఇంటికి రండి స్వామి అని పిలిచింది. లేదమ్మా, నా కోసం ఆమె అన్నం ఎత్తిపెట్టింది, నేను అక్కడికి వెళ్తాను అన్నారు స్వామి. ఎవరి ఇంటికో చెప్పలేదు. అందరూ ఎవరింటికి వస్తారో అని ఎదురు చూస్తున్నారు. స్వామివారు ఒకచోట ఆగి దిగుడు బావిలో దిగి కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా తోట రుక్మిణమ్మ ఇంటికి వెళ్ళారు. స్వామివారితో ఉన్న పిల్లలలో వాళ్ల అబ్బాయి శేషగిరిరావు కూడా ఉన్నాడు. ఈ అబ్బాయికి కూడా ఆ సంగతి తెలియదు, ఆమెకు తెలియదు. ఆమె ఇంట్లోనే ఉండి అనేకసార్లు స్వామివారు మా ఇంటికి వస్తే కడుపు నిండా భోజనం పెట్టాలి అని అనుకునేది. స్వామివారు అనుకోకుండా రావటంతో చాలా ఆశ్చర్యపోయింది, ఆనందపడింది.
వచ్చి రావడంతోనే, అమ్మా అన్నం వడ్డించమ్మా అన్నారు స్వామి. ఆమె ఇంట్లో ప్రత్యేకంగా ఏమీ చేసిలేవు. ఆలోచనలు పడింది. స్వామివారు, ఏందమ్మా ఆలోచిస్తున్నావు? అన్నం పెట్టి రవ్వంత తొక్కు పెడితే చాలేమ్మా అన్నారు. ఆమె అన్నం, పచ్చడి కారం, మజ్జిగ తెచ్చి ఒక ఆకులో వడ్డించింది. స్వామివారు ఒక్కసారే పెట్టించుకుంటారు. తరువాత వారి దగ్గర ఎవరూ ఉండకూడదు. అది వారి నియమం. ఈ పిల్లవాడు శేషగిరి ఆ సమయంలో స్వామివారికి కనపడకుండా దాక్కుని వారు ఏం చేస్తున్నారో చూస్తున్నాడు. అక్కడ స్వామివారు తినేటప్పుడు అన్నీ కలిపి చుట్టూ కొన్ని అన్నం ముద్దలు చేసి పెట్టారు. ఒక కోడి వచ్చింది. తర్వాత కుక్క వచ్చింది. అక్కడ ఉన్న చీమలకన్నిటికీ పెట్టి మిగిలిన కొంచెం వారు తిన్నారు. అయ్యా అని ఆ పిల్లాడిని పిలిచారు. వాటి ఆకలి మనం చూడొద్దా అయ్యా అన్నారు. అంటే స్వామివారిని దొంగచాటుగా చూసిన సంగతి వారికి తెలిసిపోయిందన్నమాట. అప్పుడు రుక్మిణమ్మ వచ్చి, పిల్లాడికి తెలియ స్వామి, క్షమించండి అని వేడుకుంది. స్వామివారికి ఇంట్లో కొత్త చాప ఒకటి ఉంటే ఆసీనులు కండి అని చాప వేసింది. ఆమె స్వామివారికి ఏదో చెప్పుకోవాలని ఆతృతలో ఉన్నట్లు స్వామి గ్రహించారు. అమ్మా చెప్పమ్మా అన్నారు. స్వామి, ఈ మనిషి కూడా భక్తి మార్గంలోకి రావడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి స్వామి అని అడిగింది. అప్పుడు ఆయన, అదేందమ్మా, ఆయన మంచి మార్గంలోనే ఉండలేదా? ఆయన హరిజన సేవ చేస్తున్నాడు. కేవలం దేవుడికి దండం పెట్టడం, పూజలు చేయడం కాదమ్మా భక్తి అంటే. సాటి మనిషికి ఉపయోగపడటమే కదమ్మా అన్నారు స్వామి. ఆ రోజుల్లో ఆ గ్రామంలో కలరా బాగా విజృంభించి అనేక మంది చనిపోతే కనీసం భయపడి శవాలను చూడటానికి కూడా ఎవరూ రావటం లేదు. అటువంటి పరిస్థితుల్లో రుక్మిణమ్మ భర్త వెంకట నరసయ్య తాను దగ్గరుండి ఆ శవాలకు పెన్నలో అంతిమ సంస్కారం జరిపించాడు. అలాగే ప్రభుత్వం వారు హరిజనులకు ఆలయ ప్రవేశం కల్పించాలని జీవో ఇచ్చినప్పుడు తాను వారి తరపున నిలబడి వారికి దైవదర్శనం చేయించాడు. అప్పట్లో కుల పట్టింపులు చాలా ఎక్కువగా ఉండేవి. హరిజనులను మంచినీటి బావుల వద్దకు రానిచ్చేవారు కాదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత అది చట్ట వ్యతిరేకమని ప్రతి గ్రామంలో వారిని కూడా మంచినీటి బావుల దగ్గరకు అనుమతించాలని అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఆ ఊరు సర్పంచ్ లక్కాకుల చెంచయ్య దాన్ని వ్యతిరేకించాడు. అప్పుడు హరిజనుల పక్షాన వెంకట నరసయ్య వారికి మద్దతుగా నిలబడి వాళ్ళు కూడా మంచినీరు ఉపయోగించుకునే సౌకర్యం కల్పించడంలో సహకరించాడు. ప్రభుత్వ అధికారులు నరసయ్య సహాయం ద్వారా హరిజనులకు దేవాలయ ప్రవేశం, మంచినీటి బావుల వినియోగం ఉత్తర్వులు అమలు చేయడం జరిగింది. స్వామివారికి నరసయ్యకు పరిచయం లేదు. వారు ఎవరితో మాట్లాడేవారు కాదు. కానీ ఎవరు ఏం చేస్తున్నారో అన్నీ స్వామివారికి తెలుసు.
తన భర్త చేస్తున్న పని కూడా మంచిదే అన్న సంగతి స్వామివారి నోట విన్న రుక్మిణమ్మ చాలా సంతోషించింది. స్వామివారు వెళ్తూ వెళ్తూ, అమ్మా, పైవాళ్ల లెక్కల్లో ఆయన ఉండలేదా? మీకెందుకింక భయం? ఆయన ఏం చేసినా గమ్ముగా ఉండమ్మా, అదే మీకు అక్కరకొస్తుంది అంటూ ఆశీర్వదించి వెళ్ళిపోయారు. తరువాత కాలంలో వారికి పంటలు బాగా పండి వ్యవసాయంలో కలిసొచ్చింది. శేషగిరిరావుకి ప్రభుత్వ ఉద్యోగం కూడా వచ్చింది. ఇవన్నీ స్వామివారు వాళ్ల ఇంటికి వచ్చి భిక్ష చేసిన తర్వాతే జరిగాయి. ఆ మహనీయులు పాదం మోపిన చోట, భిక్ష స్వీకరించిన ఇంట సిరులు కురిశాయి. వెంకయ్య స్వామివారు ఆ పూజ చేయండి, ఈ పూజ చేయండి, మంత్రజపం చేయండి అని ఎప్పుడూ చెప్పలేదు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టమన్నారు. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం మన బాధ్యత అన్నారు. తమ జీవితమంతా మానవతా విలువలను గౌరవించి ఆచరించిన గొప్ప మానవతావాది భగవాన్ వెంకయ్యస్వామి. 226వ లీల, భక్త జన రక్షకుడు. వెంకయ్య స్వామివారి దగ్గర సీనియర్ భక్తులు, జూనియర్ భక్తులు అని ఏమీ ఉండదు. బంధుప్రీతి, పక్షపాతం అసలే ఉండదు. వారికి అందరూ సమానమే. కొన్ని అనుకోని సంఘటనలు వారి జీవితాలనే మార్చివేస్తాయి కదా. ఆములూరి వెంకటరమణారెడ్డి అనే వ్యక్తికి స్వామివారి భక్తుడైన జక్కా కృష్ణారెడ్డి మంచి స్నేహితుడు. రమణారెడ్డి వ్యాపారంలో దెబ్బతిన్నాడు. ఆ సమయంలో నీకు ఒక స్వామిని పరిచయం చేస్తానని చెప్పి 24/73వ తేదీన స్వామివారు ముదిగేడులో ఉన్నప్పుడు అతన్ని తీసుకుని వెళ్ళారు. అంటే 1973వ సంవత్సరం. రమణారెడ్డి చాలా బాధల్లో ఉన్నాడు. స్వామివారి ఎదురుగా కూర్చున్నాడు. చాలా కాలం నుండి కృష్ణారెడ్డి స్వామివారి దగ్గరకు వస్తున్నాడు. స్వామివారి సేవకులకు కూడా చిరపరిచితుడే. కానీ తన గురించి ఎప్పుడూ స్వామివారిని ఏమీ అడిగి ఎరుగడు. స్వామివారు కూడా ఏమీ చెప్పలేదు. స్వామివారు గోపాలయ్యని పిలిచి, అయ్యా, ఈయనకు చీటీ రాయండయ్యా అని రమణారెడ్డికి అదృష్ట చీటీ వ్రాయించి అభయముద్ర వేసి ఇచ్చారు. అతనికి ఏమీ అర్థం కాలేదు. ఇతన్ని ఏమీ అడగలేదు, అతను కూడా ఏమీ చెప్పలేదు. ఇంకా అంతా బాగుంటుందిలేయ్యా అన్నారు స్వామి. బయటకు వచ్చి, ఈయనేంటి మనం ఏమీ చెప్పకుండా ఒక చీటీ ఇచ్చి బాగుంటుంది పో అన్నారు. అప్పుల పాలయ్యానని నా బాధంతా చెప్పుకుందామనుకుంటే వినలేదు అని కృష్ణారెడ్డి దగ్గర వాపోయాడతను. నీకు స్వామివారి సంగతి తెలియదు, వారికి నువ్వు ఏమీ చెప్పనవసరం లేదు.
వారి దగ్గరకు వచ్చిన తర్వాత అందరి జీవితాలు మారిపోతాయి, నువ్వే చూడు అని తీసుకొనొచ్చాడు. నిజంగానే అతని పనులు ముందుకు సాగి అప్పుల ఊబి నుండి బయటపడ్డాడు. అప్పుడు రమణారెడ్డికి నమ్మకం కలిగి స్వామివారి దగ్గరకు అప్పటి నుంచి తరచుగా వస్తూ వెళ్తూ ఉన్నాడు. 1979 ప్రాంతంలో స్వామివారు గొలగమూడిలో ఉంటే దర్శనం చేసుకుని వెళదామని వచ్చాడు. అయ్యా, ఈయనకు చీటీ వ్రాయండయ్యా అని చెప్పారు స్వామి. 8 నెలల తర్వాత గండం ఉందయ్యా, అర్జీ పెట్టుకుంటే గండం తీసేస్తారు అని వ్రాయించారు. ఇతనికి ఆ చీటీ సారాంశం అర్థం కాలేదు. ఆ చీటీ తీసుకుని వెళ్ళి ఆ దేవుడి ఫోటోల దగ్గర పెట్టాడు. ఇంకా దాని సంగతే మర్చిపోయాడు. సరిగ్గా 8 నెలల తర్వాత 1980వ సంవత్సరంలో రమణారెడ్డి నల్లగుడిపాడు నుండి కారులో వస్తుంటే లారీ వచ్చి గుద్దింది. ఇతను స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. ఆ రోజు ఒక పెద్ద గండం నుండి బయటపడ్డాడన్నమాట. అప్పుడు అర్థమైంది. స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. స్వామివారి దగ్గరకు వచ్చిన తర్వాత వ్యాపారం బాగుంది. తన 5 ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేశాడు. స్వామివారిని నమ్ముకోవడం చేత అతని పరిస్థితి మారిపోయింది. స్వామివారిని కలిసి ఆశీర్వాదం తీసుకోవాలని భార్యను తీసుకుని ఒకరోజు స్వామివారి దగ్గరకు వచ్చాడు. స్వామివారు ఆ రోజు మౌనంలో ఉన్నారు. వారు ధ్యానంలో ఉన్నప్పుడు ఎవరూ కూడా వారి దగ్గరకు వెళ్ళకూడదని నియమం. అప్పుడు నెల్లూరులో ఉండే ఒక వ్యాపారొచ్చాడు. వేచి ఉండటం అతనికి చిన్నతనం అనిపించింది. స్వామివారిని అనకూడని మాటలనేసి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి అతని వ్యాపారంలో చాలా నష్టం వచ్చి మొత్తం పోగొట్టుకున్నాడు. స్వామివారు మౌనం నుండి బయటకు వచ్చిన తర్వాత రమణారెడ్డి దంపతులను పిలిచి 9 వేలిముద్రలు వేసిచ్చారు. అవి జీవితాంతం భద్రపరచుకోమని చెప్పారు. స్వామివారి వేలిముద్రలు చక్కగా పటం కట్టించి ఆ కుటుంబం నిత్యం పూజిస్తూ ఉన్నారు. ఆ కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో స్వామివారి అనుగ్రహంతో ఆనందంగా జీవిస్తున్నారు. అందుకే అంటారు, చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అని. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.